గ్రూప్ టూ అభ్యర్థులందరికీ కూడా మరి నోటిఫికేషన్ ఇచ్చి ఆల్రెడీ పది రోజుల సమయం ముగిసిపోయింది. మరి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉన్నట్లయితే, అంటే పంచాయతీ కార్యదర్శులు కానివ్వండి, సచివాలయం కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఏ ఇతర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కానివ్వండి, ఆల్రెడీ గ్రూప్ టూలో నాన్ ఎగ్జిక్యూటివ్ చదువుతున్న వాళ్ళు కానివ్వండి, ఇంకేదైనా డిపార్ట్మెంట్లో చేస్తున్న వాళ్ళు కానివ్వండి, ఏ ప్రభుత్వ ఉద్యోగులైనా గ్రూప్ టూకి అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు N.O. C అనేది తీసుకోవాలి. నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్ మీ డిపార్ట్మెంట్ నుంచి మీరు తీసుకోవాలి. అయితే అది ఎప్పుడు తీసుకోవాలి అంటే మీరు మెయిన్స్కి వెళ్ళే ముందైనా తీసుకోవచ్చు, ప్రిలిమ్స్కనే కాదు. ముందుగానే డిపార్ట్మెంట్కి చెప్పి లెటర్ పెట్టేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. నేను సో అండ్ సో ఈ యొక్క ఎగ్జామ్ రాస్తున్నాను, అందువలన ఇది దీనికంటే ఉన్నతమైనది, ఈ ఉద్యోగం వచ్చిన తర్వాత నాకు సర్వీస్ కలుపుకుంటూ నా యొక్క పే ప్రొటెక్షన్ కూడా కలుపుకుంటూ నాకు రిలీవ్ చేస్తానని కోరుకుంటున్నాను అని చెప్పి మీరు రాసుకోవచ్చు. అర్థమైందండి? అది లేదనుకోండి మీకు ఉద్యోగంకి వెళ్ళొచ్చు, ఈ కింద సర్వీస్ అనేది రాదు. సో N.O. C అనేది సాధారణంగా ఇస్తారు, కానీ మనకు మనం జాగ్రత్తగా ఉండాలి కనుక ముందుగా ఎన్ఓసికి మాత్రం అప్లై చేయండి. లేదు ప్రిలిమ్స్ అవుతుందో లేదో తెలియదు అనే విధంగా ఉంటే మెయిన్స్కైనా తప్పనిసరిగా మీరు వెళ్ళేటప్పుడు ఎన్ఓసిని మాత్రం తప్పనిసరిగా అప్లై చేయాలి. ఆ కాపీ కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. ఓకేనండి? ఎలాంటి ప్రాబ్లం చాలామంది దగ్గర నేను చూశాను. రెండు, నెక్స్ట్ C P T. మరి ఈ మధ్య ఏపీపీఎస్సీ ఏమో ఏదైతే మనకి కంప్యూటర్ ప్రొఫైల్ టెస్ట్ ఏదైతే టెస్ట్ ఏదైతే ఉందో, ఈ కంప్యూటర్ సామర్థ్య పరీక్ష అనేది ఇంతకుముందు ఒక విధానం ఉండేది. ఎవరైనా టెక్నికల్ బోర్డు నుంచి సర్టిఫికేట్ తెచ్చుకుంటే వాళ్ళకి కొన్ని పోస్టులకు అర్హులు, మీరు ముందుగానే చేసుకోండి అని. కానీ ఇప్పుడు ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే మీరు ఏదైతే బీటెక్లో కంప్యూటర్ సంబంధించింది, డిగ్రీలో కంప్యూటర్ సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నా, ఓకే, ఇతర సర్టిఫికేట్స్ ఉన్నా, ఇప్పుడు ఖచ్చితంగా C P T అనేది తప్పనిసరిగా అందరూ రాయాల్సిందే. అది రాస్తే అది చాలా సులభమైన పరీక్ష. మీరు సెలెక్ట్ అయిన తర్వాత అది తప్పనిసరిగా రాయాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి పోస్టు కూడా కంప్యూటర్తోనే మనం చేస్తున్నాం కనుక ఈ పరీక్ష ఖచ్చితంగా పెడతారు. మీరు ముందుగా ఇటువంటి కోర్సులు చేయాల్సిన పని అయితే లేదు. ఓకేనండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. మరి ఫిబ్రవరి ఇరవై ఐదున ఎగ్జామ్ ఉందా లేదా? సార్ ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. తెలంగాణలో పోస్ట్ పోన్ అయిపోయిందండి, మహారాష్ట్రలో ఎలాగైందండి, కర్ణాటకలో అలా అయిందండి, అవన్నీ పక్కన పెడితే ఒకటి, తెలంగాణ ఏమైంది? తెలంగాణలో వాళ్ళ ఎలక్షన్ కోడ్ వచ్చిన తరువాత ఎగ్జామ్ డేట్స్ అనేవి ఉన్నాయి. సో ఎగ్జామ్కి ఎలక్షన్ కోడ్ అడ్డొచ్చింది. మనకు అలా లేదు, మన ఎలక్షన్ కోడ్ మార్చి ఎండింగ్ వస్తుంది, మనకు ముందుగానే ఎగ్జామ్ అయిపోతుంది. తెలంగాణలో ఎగ్జాము అనేది ఎలక్షన్ కోడ్ తరువాత డేట్ ఉంది, ఎలక్షన్ కోడ్ తర్వాత డేట్ అది. మనకి ఎలక్షన్ కోడ్ ఇంకా లేదు. ఫిబ్రవరి ఇరవై ఐదు లోపు ఎలక్షన్ కోడ్ వస్తే మీరు అన్నట్టు రద్దు అవుతుంది. కానీ మనకి మార్చి ఎలక్షన్ మార్చి ఎండింగ్లో ఎలక్షన్ కోడ్. ఒకవేళ గ్రూప్ వన్ వరకు కూడా ప్రాబ్లం లేదు. ఒకవేళ అయితే గ్రూప్ వన్కి ప్రాబ్లం అవుతుంది తప్ప వందకి వంద శాతం ఫిబ్రవరి ఇరవై ఐదున గ్రూప్ టూ ఎగ్జామ్ అయ్యి తీరుతుంది. దయచేసి నిర్లక్ష్యం వద్దు. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు ఫిబ్రవరి ఇరవై ఐదున. అయితే ఇంకా మీరు ఒక విషయం గమనించాలి, మీరు ప్రిలిమ్స్ పాస్ అయినంత మాత్రం ఉద్యోగం వచ్చినట్టు కాదండి. ప్రిలిమ్స్ ఆరున్నర టు ఏడు లక్షల కాంపిటీషన్ అండి ఈసారి. వన్ is fifty అని చాలామంది హ్యాపీగా రిలాక్స్గా వన్ is fifty కదా లాస్ట్ నెల చదివితే సరిపోతుంది కదా అనుకుంటున్నారు. అసలు విషయం ఏంటో తెలుసండి, వీడు పెట్టిన ప్రిలిమ్స్లో ఎకానమీ లేదు, సైన్స్ అండ్ టెక్నాలజీ లేదు, పాలిటీ లేదు, ఏపీఎస్టీ లేదు, డైనమిక్ సబ్జెక్ట్స్ లేవు. ఎవరైనా మంచిగా నాలుగైదు సంవత్సరాల నుంచి చదివిన వాళ్ళు మీరు చూడండి, ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి చదువుతున్నాం, వాళ్ళందరూ ఏం చదువుతారు తెలుసా? ఎకానమీ, పాలిటీ, ఏపీఎస్టీలు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవే చదువుతారు. ఈ చిన్న చిన్న పెద్ద చదవరు గ్రూప్ టూకి వాటి ప్రిపేర్ అయిన వాళ్ళు. కానీ ఇప్పుడు ఇచ్చిన సిలబస్ ఏది ఉంది? జాగ్రఫీ, ఇండియన్ హిస్టరీ, మరి అదేవిధంగా మ్యాథ్స్, అలాగే కరెంట్ అఫైర్ రోజు చదివేదే. మరి ఈ సిలబస్ సగటు కానిస్టేబుల్ అభ్యర్థికి కూడా బాగా వచ్చు, ఆర్ఆర్బీకి చదివిన వాళ్ళకి వచ్చు, సచివాలయం చదివిన వాళ్ళకి వచ్చు, ప్రతి ఒక్కరికి ఆ సిలబస్ వచ్చు, ఒక ఇండియన్ సొసైటీ తప్ప. అంటే వాళ్ళందరూ మంచి పోటీ ఇస్తారు. ఈ సీరియస్గా చదివిన వాళ్ళు నెగ్లిజెన్సీ చేస్తే మీరు మూల్యం చెల్లించుకుంటారు. ఈ నలభై ఐదు వేలలో ఉండకపోతే మరొక నాలుగు సంవత్సరాలు ఉండాల్సి వస్తుంది. అందుకే దయచేసి నెగ్లిజెన్సీ వద్దండి ప్రిలిమినరీకి. మరి ప్రిలిమ్స్ అనేది అది వచ్చేసరికి నేను ఒక విషయం చెప్తాను సార్, మీకు ఖచ్చితంగా గైడెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎవరో కూడా ఎక్కువ కాదు, గైడెన్స్ ఉండాలి. రోజు టెస్ట్ రాయాలి. మీరు రోజు టెస్ట్ రాస్తున్నారా? మీరు రోజు రెండు టెస్టులు రాస్తున్నారా? లేకపోతే ఫెయిల్ అయిపోతారు, ష్యూర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న పోటీ ప్రకారం మనం పరిశీలిస్తే మొన్ననే కానిస్టేబుల్ అయ్యాయి, అందరూ చదివారు, తొంభై వేల మంది పైగా సెలెక్ట్ అయ్యారు, వాళ్ళందరికీ బాగా వచ్చు. అలాగే మొన్ననే ఎస్ఐ ఫలితాలు, ఎస్ఐ కోసం తీవ్రంగా చదివారు, వాళ్ళందరికీ కూడా ఈ సబ్జెక్టులు బాగా వచ్చు. మరి గ్రూప్ టూకి సీరియస్గా చదువుతున్నవారు వీళ్ళందరినీ చూసుకుని ఎంప్లాయీస్ ఉన్నారు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తారు, ఆ నేను అప్పుడు డిఎస్సి కొట్టేశాను, అప్పుడు పంచాయతీ సెక్రటరీ కొట్టేశాను అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఎందుకు కుదరదంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో మీకంటే ముందు ఆ ఎగ్జామ్స్ అయ్యే కనుక వాళ్ళు రెడీగా ఉన్నారు. ఒక ఇండియన్ సొసైటీ చదివేస్తున్నారు అందరూ కూడా, ఇవందరూ కూడా వేలతో పోటీ పడి సీరియస్ గ్రూప్ టూ అభ్యర్థులు ప్రిలిమ్స్లోనే పోయే అవకాశాలు ఉన్నాయి. అందుకే నేను ఒక మంచి కోచింగ్, మరి లైవ్ కోచింగ్, ఉద్యోగులు, గృహిణులు, అలాగే నిరుద్యోగులు, ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళు చదువుకోలేరు కనుక వాళ్ళ ప్లాట్ఫామ్కి ఒక మంచి ప్లాట్ఫామ్ తీసుకొచ్చాను సార్. ఉదయం ఎనిమిదిన్నర లోపు లైవ్ ఉంటుంది. అలాగే లైవ్ క్లాసులు మనకి సాయంత్రం ఏడు నుంచి పది వరకు లైవ్ క్లాసులు ఉంటాయి. ఈ టైం ఎలాగా మనకు దుర్వినియోగం. ఈ లైవ్ క్లాసులు వెంటనే రికార్డ్ అవుతాయి, నీకు నచ్చినప్పుడు నువ్వు వినొచ్చు. లైవ్ క్లాసులు వింటావు, మ్యాప్లో మొత్తం మెటీరియల్ మెటీరియల్ కూడా అన్ని బుక్స్ నుంచి సమాచారం గ్యాదర్ చేసాం. ఈ మెటీరియల్ చదువుతావు, ఎగ్జామ్ రాస్తావు. Live class material exam, live class material exam, రోజుకి రెండు ఎగ్జామ్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక ఎగ్జామ్, ఇప్పుడు సింధు నాగరికత అని ఒక ఎగ్జామ్ ఉంది, దాన్ని చివరికి వెళ్ళేసరికి నాలుగు టు ఐదు సార్లు రివిజన్ చేసే విధంగా రివిజన్ మెథడ్లో ఒక మంచి ప్రాజెక్టు తయారు చేసాం.
డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లో. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారండి. అది ఫాలో అవుతే ఏంటంటే ఇంకే లేదు, ఎవరైనా చదివితేనే సాధిస్తారండి. అవి మీరు చదవాలి, మిమ్మల్ని చదివించేదే. మీ క్లాస్ ఎలా ఉంటుందంటే బోర్ ఉండదు, టైం వేస్ట్ అస్సలు ఉండదు. ఎనాలిసిస్ వారాలుగా బోర్డు లేకుండా వారాలుగా ఎనాలిసిస్ చేసి దానిలో కఠినమైనవన్నీ కూడా ముందే మీరు ఎక్కడ కష్ట ఎక్కడ ఇబ్బంది పడతారో సొసైటీ కానివ్వండి, హిస్టరీ కానివ్వండి, ఎనాలిసిస్ చేసి మీకు ఏం చేస్తారంటే మొత్తంగా ఎనాలిసిస్ చేసేస్తాం. అలాగే మ్యాథ్స్ వరకు మాత్రమే లైవ్ అండ్ రికార్డింగ్ క్లాసులు కూడా పెట్టి ఏ రోజుకు ఆ రోజు ఆ క్లాస్ మీరు వింటూ వెంటనే టెస్ట్ రాస్తారు. ఇలా మరి ఇలాంటిది కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి పెట్టాం సార్, చాలా తక్కువ. మెయిన్స్ ఫీజు ఆరు వేలు అండి మనకి. ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కలిపి ఇప్పుడు మూడు వేల ఐదు వందలు ఆఫర్ పెట్టాం కేవలం నోటిఫికేషన్ అని. మెయిన్స్కి ఆల్రెడీ స్ట్రాటజీ స్టార్ట్ చేసాం, ఆరు వేల రూపాయల ఫీజు. మీరు ఇప్పుడు ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ మూడు వేల ఐదు వందలకి తీసుకుంటే మీరు చాలా సేఫ్ అవుతారు ఎవరికి, ఎందుకంటే నా నలభై ఐదు వేల మీద కదా మెయిన్స్కి. సో అందువలన మేము అక్కడ ఒక్కొక్క సబ్జెక్ట్కి పదిహేను వందలు వేసుకున్న ఆరు వేల రూపాయల ఫీజు తగ్గించే ప్రసక్తి లేదు ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి. ఇప్పుడైతే మూడు వేల ఐదు వందలకు వస్తుంది. ఓన్లీ ప్రిలిమ్స్ అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వస్తుంది. ఎక్కడ పోలేదు సార్, మీరు ఇన్ని సంవత్సరాలు రీడింగ్ రూమ్లో చదువుతారు, వెయ్యి రూపాయలు రీడింగ్ రూమ్, మూడు నెలలు చదివితే మూడు వేలు అక్కడ ఇస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి, మీరు రీడింగ్ రూమ్ మానేసినా ఇంట్లో చదువుకోవచ్చు మన దాన్ని వినేసి. సో ఇలాంటి మంచి గైడెన్స్. మళ్ళీ ఫ్యాకల్టీ ఎవరు? రామకృష్ణ గారు గ్రూప్ వన్ ఆఫీసర్, శంకర్ గారు స్టేట్ డిఎస్సి టాపర్, మరి నేను ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు గ్రూప్ టూలో గెజిట్ ఆఫీసర్, మరి బంగారాజు గారు, నాగరాజు గారు, చాలా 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 మంచి ఉన్నతమైన ఫ్యాకల్టీ అందరికి కూడా. మోస్ట్లీ మోస్ట్ నేనే ఎయిటీ పర్సెంట్ సిలబస్ కూడా మీకు రివిజన్ వాళ్ళు చెప్పినప్పటికీ మళ్ళీ చెప్తారు. అర్థమైంది సార్? ఇలాంటి ప్రోగ్రామ్ మిస్ చేసుకోకండి దయచేసి. దీనికి కూడా ఆఫర్ ఓ రెండు రోజులతో తర్వాత ఈ ప్రోగ్రామ్ ఆపేస్తున్నాం. ఎందుకంటే మీరు సిలబస్ ఎక్కువైన తర్వాత మళ్ళీ జాయిన్ అయితే మీ వల్ల నాకు నెగిటివ్ టాక్ వస్తుంది, ఆ తర్వాత మెయిన్స్కి నాకు రిజల్ట్ తగ్గిపోతుంది. అందుకే మరి రెండు రోజుల్లో ఈ ఆఫర్ క్లోజ్ చేస్తున్నాం, మెయిన్సే డైరెక్ట్గా స్టార్ట్ చేస్తున్నాం. ఓకే సార్, మరి ఈ అవకాశం ఉపయోగించుకోండి. ఫిబ్రవరి ఇరవై ఐదున ఎగ్జామ్ అయితే జరిగిపోతుందండి. నెక్స్ట్ టెస్ట్ సిరీస్లు కూడా స్టార్ట్ చేస్తున్నాం. నేనైతే నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ టెస్ట్లే పెడతాం, ఇటువంటివి దాన్ని సపోర్ట్ చేయను. ఆరు తొంభై తొమ్మిదికే అంటే ఈ కోర్స్ అయిపోండి, క్లాస్ వెంట మెటీరియల్ రా చదువుతావు, ఎగ్జామ్ రాస్తావు. ఈ టెస్ట్ సిరీస్లు అనుకోండి, క్లాస్ ఉండదు, మెటీరియల్ ఉండదు, ఓన్లీ నువ్వు టెస్టులు రాస్తావు. అది కూడా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. మరి మరో రెండు ఆల్రెడీ లాంచ్ చేసాం, యాప్లో ఉంది, ఆ కోర్సు కూడా లాంచ్ చేసాం, దానికి షెడ్యూల్ ఇస్తాం. అర్థమైందండి? అది కూడా మీరు వినియోగించు. ఇంకోటి ఏంటంటే మీకు మంచి బంపర్ ఆఫర్ అండి. So Indian history, only Indian history పైన లక్షవారం సాయంత్రం, లక్షవారం సాయంత్రం ఈరోజు మంగళవారం కదా, బుధ లక్షి రెండు రెండు మూడు రోజులు ఉన్నట్టు సాయంత్రం తొమ్మిది గంటలకి ఒక గ్రాండ్ టెస్ట్ ఆన్లైన్లో పెడుతున్నాం. ఈ టెస్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ముప్పై ఐదు నిమిషాల్లో డెబ్బై ఐదు ప్రశ్నలు మీరు చేయాలి. తక్కువ టైం ఇస్తాం, ఎందుకంటే ఆన్లైన్లో చూసి రాసుకుంటారనే అపోహ, ముగ్గురున్నర కలిపి రాసేస్తారని, అదంతా ఉట్టు ఫేక్ అండి. ఎలా అండి, మీ ఇచ్చిన ప్రతి ప్రైజు ఒకరు గుంటూరు, ఒకరు అనంతపురం వీళ్ళు వస్తున్నారు, ఎక్కడ చూసి రాసుకునేది అంత లేదు. ఎందుకంటే జంబ్లింగ్ ఉంటుంది, నీకు ఒకటో కూర్చుని వస్తే ఆప్షన్లు కూడా మారిపోతాయి. అలాంటిది ఏం జరగదు. ఇరవై వేల క్యాష్ ప్రైజ్ అంటే ఫస్ట్ ప్రైజ్ పదివేలు, next coaching free top three వాళ్ళకి, అలాగే టాప్ ట్వంటీ వరకు ఎంతో కొంత ప్రైజ్ మనీ, వందో యాభై ప్రైజ్ మనీ టాప్ ట్వంటీ వరకు ప్రైజ్ మనీ ఇస్తామండి. నువ్వు టాప్ ట్వంటీలో వచ్చినా నీకు ఎంతో కొంత ప్రైజ్ మనీ వస్తుంది, చూసారా. మరి అదేవిధంగా టాప్ ట్వంటీ వాళ్ళకి ఫీజు రాయితీ ఇస్తున్నాం. ఈ గ్రూప్ టూ గ్రాండ్ టెస్ట్ మాత్రం మీరు ఖచ్చితంగా రాయండి. యాప్ మన ప్లే స్టోర్లో RS Reddy institute అనే యాప్, మన యూట్యూబ్ ఛానల్ RS Reddy గారికి యాప్ కూడా RS Reddy institute ఉంటుంది.
డౌన్లోడ్ చేయండి. మీకు ఒకవేళ అందులో కొనుగోలు చేసుకునే అర్థం కాకపోతే మా నెంబర్కి ఫోన్పే చేసేసిన మేము మీకు ఎగ్జామ్లో యాడ్ చేస్తాం. ఈ ఎగ్జామ్ మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఇంకోటి, ఇండియన్ సొసైటీ ఒకటే మాకు కావాలి సార్ అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం కోర్సు లాంచ్ చేస్తున్నాం. ఓన్లీ ఇండియన్ సొసైటీ ఏంటి క్లాసులు, టెస్టులు, ఇది కూడా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఒక కోర్సుని మనం లాంచ్ చేస్తాం. Okay sir, anyway ninety ninety నైంటీతో తీసుకుంటే అన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయి. లేదనుకుంటే ఇలా టెస్ట్ సిరీస్లకు ఆరు వందల తొంభై తొమ్మిది, ఓన్లీ ఇండియన్ సొసైటీ ఆరు వందల తొంభై తొమ్మిదికి కోర్సులు పెట్టాం. ఓకే అండి, thank you thank you one and all, all the best.